నమస్తే. దాశరథి కరుణాపయోనిధి శతక పద్య పఠనంలో మూడవ భాగానికి స్వాగతం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ముప్పున కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ, రోగముల్ కొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ గప్పిన వేళ మీ స్మరణ గల్గునో కల్గదో, నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. ఇతడు దురాత్ముడంచు జనులెన్నగనారడిగొంటి నేనే పో పతితుడనంటి పో పతిత పావనమూర్తివి నీవుగల్గ నేనితరుల వేడనంటి నిహమిచ్చిన నిమ్ము పరంబొసంగుమీ అతులిత రామనామ మధురాక్షరపాలి నిరతం నిరంతరంబు హృద్గతమని నమ్మి కొల్చెదను దాశరథి కరుణాపయోనిధి. ఇతడు దురాత్ముడంచు జనులెన్నగనారడిగుంటి నేనే పో పతితుడనంటి పో పతిత పావనమూర్తివి నీవు గల్గ నేనితరుల వేడనంటి నిహమిచ్చిన నిమ్ము పరంబొసంగుమీ అతులిత రామనామ మధురాక్షర పాలి నిరంతరంబు హృద్గతమని నమ్మి కొల్చెదను దాశరథి కరుణాపయోనిధి. దీక్ష వహించిన కొలది దీనులనెందరిగాచితో జగద్రక్షక తొల్లి ఆ ద్రుపద రాజతనూజ తలంచినంతనే అక్షయమైన వల్వలిడి తక్కట నా మొర చిత్తగించి ప్రత్యక్షముగా వదేమిటికి దాశరథి కరుణాపయోనిధి. నీ సహజంబు సాత్వికము నీ విడివట్టు సుధాపయోధి పద్మాసనుడాత్మజుండు కమలాలయ నీ ప్రియురాలు నీకు సింహాసనమిద్ధరిత్రి గొడుగాక సమక్షులు చంద్రభాస్కరుల్ నీ సుమతల్పమాధిపని నీవె సమస్తముగొల్చునట్టి నీ దాసుల భాగ్యమిట్టి దయ దాశరథి కరుణాపయోనిధి. రామ హరే కకుత్సకుల రామ హరే రఘురామ రామ శ్రీరామ హరే యటంచు మదిరంజిల భేకగళంబులీల నీ నామము సంస్మరించిన జనంబు భవం బెడబాసి తత్పరం ధామ నివాసులౌదురట దాశరథి కరుణాపయోనిధి. భండన భీముడార్త జనబాంధవుడు జ్వళబాణతూణకోదండకళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడనుచున్ గడకట్టి భేరికాడాండడాండడాండ నినదంబుల జాండము నిండ మత్త వేదండమునెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. జుర్రెదమీ కథామృతము జుర్రెదమీ పదకంజతోయమున్ జుర్రెద రామనామమున జొబ్బిలుచున్న సుధారసంబు నే జుర్రెద జుర్ర జుర్రగ రుచుల్గను వారి పదంబు గూర్పవే తర్రులతోడి పొత్తిడక దాశరథి కరుణాపయోనిధి. నేనొనరించు పాపములనేకములైనను నాదు జిహ్వకున్ పానకమయ్యే మీ పరమ పావన నామము దొంటి చిల్క రామా నను కావుమన్న తుది మాటకు సద్గతి జందే కావునన్ దాని ధరింపగోరెదను దాశరథి కరుణాపయోనిధి.
అగణిత జన్మ కర్మ దురితాంబుధిలో బహుదుఃఖ వీచికల్ తెగిపడనీదలేక జగతీధవ నీ పదభక్తి నావచేదగిలి తరింపగోరితి పదన్పడి నాదు భయంబు మాన్పవే తగదని చిత్తమందిడక దాశరథి కరుణాపయోనిధి. అగణిత జన్మ కర్మ దురితాంబుధిలో బహుదుఃఖ వీచికల్ తెగిపడనీదలేక జగతీధవ నీ పదభక్తి నావచేదగిలి తరింపగోరితి పదన్పడి నాదు భయంబు మాన్పవే తగదని చిత్తమందిడక దాశరథి కరుణాపయోనిధి, కరుణాపయోనిధి.